కువైట్లో ఉన్న భారతీయులందరికీ శుభవార్త. యూసాఫ్ కార్గో వారు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల నేపథ్యంలో అద్భుతమైన ఆఫర్లు తీసుకొని వచ్చారు. నలభై కేజీలకు ఇరవై దినార్లు, యాభై కేజీలకు ఇరవై ఐదు దినార్లు, అరవై కేజీలకు ముప్పై దినార్లు, వంద కేజీలకు యాభై దినార్లు. అలాగే ఈ యొక్క బంపర్ ఆఫర్ ను ఎవ్వరూ మిస్ అవ్వద్దని కోరుకుంటూ, అలాగే మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ, పికప్ ఛార్జీలు లేవని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది తమ యొక్క సమస్యలపైన సోషల్ మీడియా వేదికగా వీడియోలు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఇంట్లో పనిచేసేవారు కానీ, అలాగే బయట పనిచేసేవారు కానీ, మేము ఇక్కడికి వచ్చి ఇరుక్కుని పోయాము, అలాగే మమ్మల్ని ఏజెంట్ మోసం చేశాడు, ఆఫీసు ద్వారా వస్తే ఆఫీసు వాళ్ళు మోసం చేశారు, అలాగే కువైట్ యజమాని ఐదు వందల దినార్లు ఇవ్వమని, వెయ్యి దినార్లు ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నాడు, అలాగే మమ్మల్ని చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు, రూమ్లో బంధిస్తూ ఉన్నారు, భోజనం పెట్టడం లేదు, నీళ్లు ఇవ్వడం లేదు, ఏమైనా అడిగితే తిడుతూ ఉన్నారు, కొడుతూ ఉన్నారు, దయచేసి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా వీడియోలు పెడుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వీడియోల పైన మనం చూసుకుంటే కొంతమంది దారుణమైన కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి వీడియో పెట్టడం ఫ్యాషన్ అయిపోయిందని చెప్పేసి చాలా మంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అలాగే అలా కామెంట్ చేసేవారు ఎవరైతే ఉన్నారో, నిజంగా కువైట్లో ఇబ్బందులు పడుతూ ఉన్న బాధితులు ఎవరైతే ఉన్నారో తమను ప్రభుత్వం ఆదుకుంటూ ఉందని చెప్పేసి భారత ప్రభుత్వం అనుమతి ద్వారా, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి ద్వారా, కువైట్ ప్రభుత్వం అనుమతి ద్వారా, అలాగే కువైట్లోని ఇండియన్ ఎంబసీ అధికారుల అనుమతితో అయితే కువైట్లో భారతీయులు అడుగు పెట్టారు, మన తెలుగువారు అడుగు పెట్టారు. వాళ్లకు ఏదైనా సమస్య వచ్చితే మేము అండగా ఉంటామని చెప్పి ప్రభుత్వాలు కూడా హామీ ఇచ్చాయి. అలాగే అలా సమస్య వచ్చినప్పుడు వాళ్లకు సమస్య తెలుపుతూ వీడియోలు పెడుతూ ఉన్నారు. కొంతమందిని ఎడారిలో వేస్తే మరికొంతమందిని ఎక్కడికో దూర ప్రాంతాలకు తీసుకువెళ్లి రూములో బంధించి హింసలు పెట్టి, అలాగే మరికొంతమందిని వ్యభిచార గృహాలకు కూడా అమ్మివేస్తూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఎవరూ కావాలని సోషల్ మీడియా వేదికగా అయితే వీడియో పెట్టరన్నా, ఎందుకంటే ఆ యొక్క సిచ్యువేషన్లో నువ్వుంటే అర్థమవుతూ ఉంది. ఎందుకంటే గాని వాళ్ళు అక్కడ పని చేస్తూ ఉంటారు. ఎందుకంటే నీకు నాకు పని బాగుంటుంది, కువైట్లో మన యొక్క యజమానులు మంచి వాళ్ళు అయి ఉంటారు, మనకు టయానికి జీతం వస్తుంది, భోజనం ఉంటుంది, నిద్ర ఉంటుంది, అలాగే వాళ్ళు మంచి వాళ్ళు అయి ఉంటారు, మనల్ని తిట్టరు, అలాగే కొట్టరు, అవేవి చేయరు. కాబట్టి మనకైతే వీడియోలు పెడుతూ ఉన్నప్పుడు హాస్యాస్పదంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇది సోషల్ మీడియాలో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వీళ్ళకేం పని బాట లేదు, ఇక్కడికి రావడం పని చేయలేక ఇండియాకు వెళ్ళాలని చెప్పేసి ఇలా వీడియోలు పెడుతూ ఉన్నారని చెప్పేసి అలా కొంతమంది మాత్రమే ఉంటారన్న నిజమైన బాధితులను కూడా అందులో చేర్చవద్దండి. ఎందుకంటే గాని కువైట్కు వచ్చిన తర్వాత చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొంతమంది బాగానే ఉన్నారు, కానీ బాగా లేని వాళ్ళ పరిస్థితి కూడా మనమైతే చూడాల్సి ఉంటుంది. అలాగే పెద్దలు ఎప్పుడు చెబుతూ ఉంటారు, కీడెంచి మేలెంచమని చెప్పేసి. ప్రస్తుతం చెడు జరుగుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆవేదనను అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు. ఎందుకంటే ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరు అయితే వీడియోలు పెట్టరు, ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చితే స్థానిక పోలీస్ స్టేషన్లోకి వెళతారు. దేశంగాని దేశంలో ఏదైనా సమస్య వచ్చితే మనకు ఉన్న ఒకే ఒక్క ఆయుధం సోషల్ మీడియా అన్న. సోషల్ మీడియా ద్వారా వీడియో పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వం కానీ స్పందించి మమ్మల్ని కాపాడుతుందని చెప్పేసి చాలా మంది నమ్ముతూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వీడియో పెట్టిన వెంటనే, పోస్ట్ పెట్టిన వెంటనే స్పందించి నేను మిమ్మల్ని కాపాడుతాను, తెలుగుదేశం ఎన్ఆర్ఐ కువైట్ వారిని నేను అలర్ట్ చేస్తానని చెప్పేసి వాళ్లకు సమాచారం అందించి ఇప్పటికే చాలా మంది బాధితులనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి దయచేసి ఇటువంటి కామెంట్లు చేయొద్దన్న. ఎందుకంటే ఎదుటివారి స్థానంలో మనం ఉండి ఆలోచిస్తే ఆ యొక్క బాధ ఏంటనేది మనకు అర్థమవుతుంది. కానీ మన స్థానంలో ఉండి మనం క్షేమంగా ఆనందంగా ఉన్నామని చెప్పేసి ఎదుటివారు చెప్పింది తప్పనేది చాలా తప్పన్నా. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.